Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు వచ్చిన కలెక్షన్ వచ్చి సూపర్ కలెక్షన్ అండి. ఇందులో మిక్స్డ్ కలెక్షన్, బ్రాసో ఉంటాయి, క్రేప్ శారీస్ ఉంటాయి, లెనిన్ ఉంటాయి, అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. 350, 450 అమ్మే శారీస్ అన్నీ పట్టు బార్డర్ అవి వచ్చినాయన్నీ ఓన్లీ 150కి ఇస్తున్నామండి. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఈ శారీ చూడండి, ఇది లెనిన్ కాటన్ అండి. మొత్తం అంతా వైట్ కలర్తో మామూలు రంగోలీ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు. శారీ అయితే సూపర్గా ఉందండి. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడండి, కింద బిగ్ బార్డర్ ఇచ్చాడు. ఈ శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ 150 అండి. 150. మేము 350 అమ్మే శారీస్ అండి. మీకు ప్రతిసారి చెప్పక్కర్లా, మీరు ఏ శారీ తీసుకున్నా మీకు ఆ ప్రైజ్ డిఫరెంట్ తెలియాలంటే మా ఛానల్ ముందు వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. ఇవన్నీ అందులో కొన్ని శారీస్ ఉంటాయి. ఈ 350 అమ్మే శారీ అండి, ఓన్లీ 150కి అయితే పెడుతున్నాం. ఇప్పుడు ఇందులో కలెక్షన్ చూపిస్తానండి. డోలా సిల్క్ అండి. శారీ చూడండి ఎంత బాగుంది. కింద పట్టు బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉన్నాయండి. ఓన్లీ 150 అండి. బార్డర్ చూడండి, పట్టు బార్డర్ వచ్చింది. నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అండి. ఫ్రెష్ ఐటమ్ అండి.
ఒక చీర ఉంచండి కింద.
నెక్స్ట్ అది ఇచ్చాము. ఇది కూడా లెనిన్ కాటన్ అండి. ఇది గ్రీన్ అండి, ఇందాక లైట్ గ్రీను. ఇది మామిడి పచ్చ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. దీని మీద కూడా వైట్ కలరు. ఇవేమి ప్రింట్లు కాదండి, ప్రింట్లు ఏం కాదు, పోవు. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్కి జిగ్జాగ్ డిజైన్ ఇచ్చాడు. ఈ శారీ కూడా బాగుంది. ఓన్లీ 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి మేము. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మీరు ఇంత తక్కువకి ఇస్తున్నాం కాబట్టి పెట్టుబడికి కానీ అలా చక్కగా తీసుకోండి. తీసుకుని మీరు 4-5 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి. ఇది చూడండి శారీ ఎల్లో అండి, లెనిన్ కాటన్ శారీ అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఎంత క్లాసీ లుక్ ఉందంటే అసలు 150 రూపీస్కి శారీ నేను ఎలా ఇస్తున్నాను నాకే తెలియట్లేదు, కానీ మీకు పర్పస్ చెప్పా కాబట్టి మేము ఆఫర్ పెడితే త్వరగా అయిపోద్ది స్టాక్ అని ఆఫర్ పెట్టడమేనండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది మెరూన్ కలర్ అండి. ఈ శారీ కూడా బాగుంది.
నెక్స్ట్ అండి, ఇది బ్రాసో అండి, ప్యూర్ బ్రాసో శారీ అండి. శారీ మొత్తం ఇలా ఎల్లో మీద ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ అయితే సూపర్గా ఉందండి. నెక్స్ట్ ఇదిగోండి. నెక్స్ట్ ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. ఇది గోల్డ్ కలర్ డిజైన్ అండి. ఓన్లీ 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది వచ్చి ప్యూర్ డోలా సిల్క్ శారీ అండి. శారీ ఎల్లో వచ్చి కింద పింక్ వచ్చిందండి. ఇది సూపర్గా ఉందండి శారీ, డైలీ వేర్ చక్కగా వాడుకోవచ్చు. ఇది కూడా పట్టు శారీ అండి. అమ్మవార్లకు పెడతా కానీ మీ పర్సనల్గా కూడా వాడుకోవచ్చు అండి. ఇది కూడా 150 అండి. ఇది కూడా పట్టు బార్డర్ వచ్చిందండి. ఈ శారీ కూడా 150 అండి. నెక్స్ట్ ఇది డోలా సిల్క్ శారీ అండి. ఇది కూడా 150 అండి. ఇది 150 అండి. ఇవి డైలీ వేర్ శారీస్ అండి. ఈ శారీస్కి ఒక శారీ ఓపెన్ చేస్తానండి. శారీ అంతా ఇలా చిప్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు పార్టు. శారీ అంతా ఇలాగా బాందిని డిజైన్ వస్తుంది. ఇలా వస్తుంది శారీ, క్రాస్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. కానీ బ్లౌజ్ వాడుకోవడం కుదరదు, ఎందుకంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఇచ్చాడు. మీరు బ్లౌజ్ తీసుకుని కుట్టించుకోవాలండి. ఈ శారీ కాస్ట్ కూడా 150కి పెట్టేసామండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇది చూడండి, పర్పుల్ అండి, చాలా స్మూత్ క్లాత్ అండి. నెక్స్ట్ చాక్లెట్ మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ ఇది క్రేప్ శారీ అండి, బాగుందండి, స్మాల్ డిజైన్ వచ్చింది. ఈ శారీ కూడా బాగుందండి. ఇవి కూడా 150కి పెట్టామండి. చాలా స్మూత్గా ఉందండి క్వాలిటీ. ఇది కూడా క్రేప్ అండి, pure crepe sari. Light pink మీద స్మాల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇది కూడా 150 అండి. ఇది కూడా క్రేప్ శారీ అండి, చాలా బాగుందండి ఈ శారీ కూడా. ప్యారెట్ గ్రీన్కి కింద బ్లూ కలర్ ఇచ్చాడు, ఇలా ఉందండి. ఇది ప్లెయిన్ కాదండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ప్యారెట్ గ్రీన్కి కింద చెక్స్ బార్డర్ ఇచ్చాడండి. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ ఇచ్చాడు, సూపర్గా ఉందండి శారీ. ఇది కూడా 150 అండి. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ క్రేప్ శారీ అండి.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ఇలా స్ట్రైప్స్ ఇచ్చాడు. ఇది 150 అండి. ఎవ్వరు ఈ అవకాశం మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు గ్రీన్ చూపించేకండి, అందులో సేమ్ సేమ్ పీస్ అండి. ఎవరికైనా 2 పీసెస్ కలిసి చక్కగా తీసుకోవచ్చు. 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇది ఈ శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. వైట్ డిజైన్ వచ్చి ఇవి ఇదిగోండి. మీరు చక్కగా పెట్టుబడికి కానీ డైలీ వేర్కి కానీ చక్కగా తీసుకోవచ్చండి. 150 రూపీస్కి బ్లౌజ్ పీస్ రావట్లేదండి. ఇవి డైలీ వేర్ కూడా చక్కగా వాడుకోవచ్చండి. ఇది కూడా కలర్ బాగానే ఉందండి. అది ఇందా చూపించిన థిక్ కలర్ అండి, ఇప్పుడు లైట్ కలర్ అండి. ఓన్లీ 150 రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది ప్రింట్ వచ్చిందండి, ప్రింట్ వచ్చింది. ఇక్కడ ప్రింట్ కొద్దిగా మిస్ ప్రింట్ వచ్చింది. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. లాంగ్ ఫ్రాక్ కానీ అలా వాడుకోవడానికి అయితే బాగుంటుంది. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇది ఒకటి చూడండి, పట్టు శారీ అండి. అది షిగోరి ప్రింట్ వచ్చిందండి. శారీ అంతా షిగోరి ప్రింట్ వచ్చింది. ఇలా వస్తుందండి శారీ. ఇది షిగోరి ప్రింట్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. అమ్మవారికి పెడతారు కానీ పర్సనల్గా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. ఏమి no misprint, no damage అండి. ఓన్లీ 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you friends.